టీఆర్ఎస్ ప్రభుత్వంలో నిరుపేదలకు ఇంటి స్థలాలు లేని 75 గజాల చొప్పున 45 మందికి మూడు గ్రామ పంచాయతీలను కలిపి ఇవ్వడం జరిగింది. అందులో గత ప్రభుత్వం మారగానే, కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయగానే మాకు గత ప్రభుత్వము ఇచ్చిన ఇంటి స్థలాలను ఎటువంటి నిర్మాణాలు చేయకుండా ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వ అధికారులు, స్థానిక పార్టీ లీడర్లు అధికారులపై, ఎంఆర్ఓ, కలెక్టర్లపై, ఆర్డీఓపై ఒత్తిడి చేసి ఇంటి స్థలాలు దాదాపు 8 నెలల నుండి మాకు ఇంటి స్థలాలు నిర్మించకుండా అడ్డుపడుతున్నారు. ఇట్టి విషయంలో మరియు తెలంగాణ రాష్ట్ర లోకాయుక్తను మళ్ళీ తిరిగి సంప్రదించగా లోకాయుక్త వారి యొక్క పొజిషన్ అలాట్మెంట్ చేసి వారి యొక్క ఇంటి నిర్మాణం జరిగేలా చూడవలసిందిగా లోకాయుక్త మళ్ళీ ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. అందులో కేసముద్రం ఎంఆర్ఓ 13వ తారీఖు 6వ నెలలో మాకు ఇంటి పొజిషన్లు అలాట్మెంట్ చేసి ఆ అట్టి యొక్క పత్రాన్ని కూడా ఇవ్వడం జరిగింది. దానితోటి ఇంటి స్థలము పొందిన లబ్ధిదారులు వారికి సంబంధించిన ఇంటి స్థలంలో ఇంటి నిర్మాణం చేయడానికి ముగ్గు భూమిని చదును చేసుకొని మెటీరియల్ తెచ్చుకోవడం జరిగింది. ఈ మెటీరియల్ కూడా ఇక్కడ స్థానికంగా ఇక్కడ డంప్ చేయడం జరిగింది. తర్వాత స్థానిక మహబూబాబాద్ ఎమ్మెల్యే గారు వారి అండదండలతోటి మా పార్టీకి చెందిన కార్యకర్తలకు రాలేదని వారిని కలెక్టర్ దగ్గరికి తీసుకుపోయి మాకు ఆ పొజిషన్ అలాట్మెంట్ చేసిన ఎంఆర్ఓ, కలెక్టరు మళ్ళీ తిరిగి మీరు ఎటువంటి నిర్మాణాలు చేయొద్దని మా నిర్మాణంలో నోటీస్ బోర్డు పెట్టి మమ్మల్ని అందరినీ బైండ్ ఓవర్ చేస్తా, మిమ్మల్ని పోలీస్ స్టేషన్ జైల్లో పడి పంపిస్తా అని మమ్మల్ని రోజు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఏదైనా కానీ ఇది పేద ప్రజలకు ఇచ్చిన ఇంటి స్థలాలను న్యాయం జరిగేలా, మాకు ఇంటి నిర్మాణాలు జరిగేలా చూడాలని మేము కోరుకుంటున్నాము. వాళ్ళకి ఏమైనా కావాలంటే, వాళ్ళ లీడర్లకి ఏమైనా ఇప్పించుకోదలుచుకుంటే ఇంకా ల్యాండ్ ఉన్నది, ఫర్దర్గా గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, వాళ్ళ గవర్నమెంట్ ఇస్తే వాళ్ళకి కట్టుకుంటే కట్టుకునేటోళ్ళం వద్దంటలేము. కానీ నిజంగా లబ్ధిదారులకు, నిరుపేదలకు ఇచ్చిన ఇంటి నిర్మాణాలు జరిగేలా చూడాలని మేము కోరుకుంటున్నాము. ఇది వారికి రద్దయిన నోటీసు. మాకు ఎంఆర్ఓ గారు